Hello all, telugu medium నుంచి ఇంగ్లీష్లోకి మారారా? సో simple definitions అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉందా? సో ఒకసారి ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. So what is physics? First of all, what is physics అనగానే జనరల్గా అందరూ చెప్పే డెఫినేషన్ ఏంటి అంటే, physics is the branch of the science which deals with matter and energy and their interaction. So సింపుల్గా ఇలా చెప్పేస్తారు కదా. సో ఇప్పుడు ఏంటి అంటే, what is matter, what is energy and what about interaction, వీటి గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. సో అందుకోసమే ఈ సింపుల్ పదాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా డెఫినేషన్స్ చెప్పి వాటికి ఎక్స్ప్లెనేషన్స్ విత్ ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తాను, మీకు అర్థమయ్యే విధంగా. ఒక్కసారి వీడియో చూసేయండి, ఓకేనా? So what is matter? Matter is anything that has mass and takes up space. Matter అనేది ఏదైనా కావచ్చు. సో దానికి ఏమైతే ఉండాలి అంటే మాస్ ఉండాలి, and second one volume. So examples వచ్చేసి water, milk, gases, solids. So మనం ఏదైతే వాటర్ తీసుకుంటున్నామో ఆ వాటర్కి మనకి మాస్ ఉంటుంది. అలాగే మనం వాటర్ని నార్మల్గా చేత్తో తీసేసుకోం కదా, ఏదో ఒక బౌల్లోనో లేకపోతే బాటిల్లోనో ఎందులో ఒక దానిలోనో ప్లేస్ చేస్తాం కదా. సో వాల్యూమ్ అనేది ఉంటుంది కదా దానికి. సో అది. నెక్స్ట్ మిల్క్, అలాగే మిల్క్, అలాగే గ్యాసెస్, అలాగే సాలిడ్స్. సో సాలిడ్స్ వచ్చేసరికి ఎగ్జాంపుల్స్ ఏమొస్తాయండి? Table, book and tree. So table చూసుకున్నట్లయితే టేబుల్కి మాస్ ఉంటుంది, అలాగే వాల్యూమ్ కూడా ఉంటుంది. స్పేస్ అంటే ఒక స్పేస్ అనేదాన్ని అది తీసుకుంటుంది అనమాట, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి mass. Everything present around us has mass. అంటే ఏంటి? మన చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో ప్రతి దానికి కూడా మాస్ ఉంటుంది అని దాని అర్థం, ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకొక డెఫినేషన్ కూడా చూద్దాం. Everything you can see and touch has mass. So మనం ఏదైతే మన కళ్ళతో చూస్తున్నామో, చూడగలుగుతున్నామో అండ్ దాన్ని మనం టచ్ చేయగలుగుతున్నామో దాన్ని కూడా మాసే అంటున్నాం, ఓకేనా? అండ్ అలాగే ఇంకొకటి, mass is the amount of matter in an object. So ఏదైనా మనం ఒక ఆబ్జెక్ట్ని తీసుకున్నట్లయితే ఆ ఆబ్జెక్ట్లో ఎంత అమౌంట్ అయితే మ్యాటర్ ప్రజెంట్ అయి ఉంటుందో దాన్ని కూడా మాసే అని అంటున్నాం అనమాట. సో ఈ మూడు డెఫినేషన్స్లో మీకు ఏదైతే సింపుల్గా అనిపిస్తుందో, ఈజీగా గుర్తుంచుకోగలుగుతామో అనిపిస్తుందో, సో దాన్ని మీరు గుర్తించేసుకొని ఎప్పుడైనా ఎవరైనా క్లాస్లో కానీ టక్ అని అడగగానే టక్ అని ఆన్సర్ చెప్పేయాలన్నమాట, ఓకేనా? So this is about mass. So ఇప్పుడు మనకు ఆల్రెడీ మ్యాటర్ అయిపోయింది. సో మ్యాటర్లో మాస్ అనే వర్డ్ వచ్చింది. ఆ మాస్ అనే వర్డ్ని కూడా, మాస్ అంటే ఏంటో కూడా తెలుసుకున్నాం. సో ఇప్పుడు మళ్ళీ మనకేంటి, మ్యాటర్తో పాటు ఎనర్జీ. ఫిజిక్స్ దేని గురించి డీల్ చేస్తుంది? Matter and energy and their interactions అన్నాం కదా. సో ఫస్ట్ ఎనర్జీ ఏంటో చూద్దాం ఇప్పుడు, ఓకేనా? So energy, it is the fundamental ability to do work, cause change or create motion in the universe. Already అర్థమైపోయి ఉంటుంది మీకు. సో మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో, ఏదైతే పని చేస్తున్నామో, అంటే లేదంటే ఒక వస్తువుని ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి పెట్టాలన్నా, లేదా ఇంకేదైనా పని చేయాలన్నా కూడా మనం ఏం చేస్తున్నాం, మన ఎనర్జీని యూస్ చేస్తున్నాం అనమాట. సో దాన్ని ఏమంటాము అంటే ఎనర్జీ అంటామన్నమాట, ఓకేనా? సో అంటే ఒక వస్తువులో మనం దానిని చలనం కలిగేలా చేయాలన్నమాట. సో దానిని మనం ఏమంటున్నాము అంటే ఎనర్జీ. సింపుల్గా ఎనర్జీ అంటే ఇది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంటరాక్షన్. సో ఇంటరాక్షన్ అంటే ఏంటి? ఇది కామన్గా ఇంటరాక్ట్ అవ్వండి, ఇంటరాక్ట్ అవ్వండి అని క్లాస్లో చెప్తూనే ఉంటారు. సీనియర్స్తో జూనియర్స్ ఇంటరాక్ట్ అవ్వండి, లేదా క్లాస్లో ఉన్న ఒక బెంచ్ వాళ్ళు ఇంకో బెంచ్ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వండి, కమ్యూనికేట్ చేసుకోండి అని చెప్తూ ఉంటారు కదా. సో ఆ సింపుల్ వర్డే ఇంటరాక్షన్. సో ఏంటి అంటే mutual action or communication between two or more people or things. So ఏంటి, మ్యూచువల్ యాక్షన్ జరగాలి అంటే ఒకటి ఉంటే సరిపోదు, ఒకటి లేదా రెండు, సారీ రెండు లేదా అంతకన్నా ఎక్కువ అయితే మనకి ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది, ఓకేనా? సో అలాగే mutual action or communication. So communication జరగాలి అన్న, సపోజ్ ఫోన్లో కమ్యూనికేషన్ అంటాం కదా. సో కమ్యూనికేషన్ ఫోన్లో అంటే మనం ఒక్కరు ఉంటే సరిపోదు కదా, మాట్లాడుకోవాలి అంటే మనకు మనమే మాట్లాడుకోలేం కదా, వేరే అవతల వ్యక్తితో కదా మనం మాట్లాడతాం. సో దాన్ని ఏమంటాము అంటే కమ్యూనికేషన్. సో దీనికి మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను చూడండి. సపోజ్ మనం ఒక పర్సన్ అనేవాడు ఉన్నాడు. అతను ఏం చేస్తున్నాడు అంటే ఒక వాటర్ తీసుకొని, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఏం చేస్తున్నాడు అంటే షుగర్ని యాడ్ చేస్తున్నాడు. సో ఇక్కడ వాటరు షుగరు 2, ఓకేనా? సో ఈ వాటర్లో షుగర్ యాడ్ చేసి దాన్ని మిక్స్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఆ రెండు ఇంటరాక్ట్ అయ్యి మనకి ఆ వాటర్ యొక్క టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. అంటే ఏమవుతుంది, వాటర్ నార్మల్గా ఉంటుంది కదా. సో ఆ షుగర్ని యాడ్ చేసి కలపడం వల్ల, మిక్స్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే దాని యొక్క టేస్ట్ అనేది స్వీట్నెస్గా మారుతుంది. So this is